Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా? మీరు మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలని, ప్రతిరోజు మీరు వాక్యం విని బలపరచబడాలని మా చిన్న ఆశ. మిత్రులారా, వాక్యము ప్రతి ఉదయకాలం మీరు చక్కగా విని దేవుని దీవెనలు పొందాలని మేము మనవి చేస్తూ ఉన్నాం. రండి, దేవుని యొక్క ఒక మంచి ప్రేమగల మాట చెప్తాను. హెబ్రోన్ క్యాలెండర్లోకి వెళ్ళే ముందుగా ఈ మాట మీరందరూ వినాలని కోరుతున్నాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై ఐదో వచనం. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు అని అర్థమైందా? ఆయన నీ అవసరాలన్నీ తీర్చేవాడు అని అర్థమవుతుందా? కనుక ఆయన ప్రతి వ్యక్తిని ప్రేమిస్తున్నాడు. ఏ తారతమ్యం లేదు, ఏ భేదం లేదు. కాబట్టి ఆ ప్రేమను పొందే విషయంలో మానవుడు విఫలమవుతున్నాడు. కాబట్టి అన్నీ కూడా అందరికీ దేవుడు ఇవ్వాల్సినన్ని కూడా ఇస్తున్నాడు. మానవునికి కావాల్సిన సమస్త సదుపాయములను దేవుడు చేస్తూ ఉన్నాడు. మానవుడు తన సరైనటువంటి రీతిలో ఉపయోగించుకునక అది ఎన్ని పోగొట్టుకుంటున్నాడని మనందరం అర్థం చేసుకోవాలి. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం. నూట మూడో కీర్తన, దావీదు గారు రాసిన నూట మూడో కీర్తన మొదటి చరణం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. దావీదు గారు తన ప్రాణముతో తన అంతరంగములో ఉన్న సమస్తమైన వాటితో చెప్తున్నాడు. ఆయన నా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించాలి అని చెప్తున్నాడు. ఎందుకు సన్నుతించాలని చెప్తున్నాడు? ఆయన ఎన్నో ఉపకారాలు చేశాడట. ఏ ఉపకారాలు చేశాడు? ఒక్కొక్కటి చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. మొట్టమొదటి దావీదు గారికి దేవుడు చేసిన ఉపకారం ఏంటంటే దోషములన్నిటినీ క్షమించాడు. దావీదు ఏం దోషం చేశాడయ్యా అని మీరు అంటారా? అది మీ అందరికి తెలుసు. సమూయేలు రెండో గ్రంథం పదకొండో అధ్యాయంలో ఆయన చేసిన పొరపాటు మీకు తెలుసు. అందుకే అందుకే కీర్తనలు యాభై ఒకటో కీర్తనలో ఎంతో ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు? యాభై ఒకటో కీర్తన రెండో చరణం, నా దోషము పోవునట్టు నన్ను బాగా కడుము, నా పాపం పోవునట్టు నన్ను పవిత్రపరచుము. ఎంతో పశ్చాత్తాపడ్డాడు. ప్రభువు తన దోషాన్ని క్షమించాడు.
తను బత్షెబా విషయంలో, బత్షెబా భర్త విషయంలో ఎంతో పొరపాటు చేశాడు. తన దోషమును దేవుడు క్షమించాడు అని గుర్తు చేసుకుంటున్నాడు. మరి ఈరోజు నీ దోషాలు క్షమించబడ్డాయా? అయితే ప్రభువును సన్నుతించు. రెండోదిగా దావీదు జీవితంలో దేవుడు చేసిన ఉపకారం, ఆయన సంకటములను కుదిర్చాడు. సంకటము అంటే జబ్బు అని అర్థం. ఏం జబ్బు వచ్చిందయ్యా దావీదు గారికి అని మీరు అంటారేమో. రెండు కీర్తనలు కీర్తనలు నలభై ఒకటో కీర్తన ఎనిమిదో చరణం. కుదరని రోగం వానికి సంభవించున్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవలేడని చెప్పుకొనుచున్నారు. తన ఎముకలతో కూడా నలిగిపోయినాయి. అర్థమవుతుందా? కాబట్టి కుదరని రోగం అంటే ఇంకా ఇది బాగు కాదు. ఈ ఇంకా మీకు అర్థం కావాలంటే మూడో చరణం, రోగశయ్య మీద యెహోవా వాణ్ణి ఆదరించును, రోగము కలుగ నీవే వాణ్ణి స్వస్థపరచుదువు. అంటే కుదరని రోగం వచ్చింది, భయంకరమైన రోగం దావీదు గారికి వచ్చింది. దేవుడు రోగం నుంచి కూడా తనను విడిపించాడు. కుదరని రోగం. ప్రియమిత్రులారా, ఎంత గొప్ప విషయం కదా. మూడో మేలు చెప్తున్నాను. మూడో మేలు దావీదు గారి జీవితంలో దేవుడు చేసిన మూడో మేలు, మూడో ఉపకారం, సమాధి నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షమును నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. తన మామయ్యన సౌలు చేతిలో నుండి ఎన్నిసార్లు దేవుడు తప్పించలేదు? ఎన్నోసార్లు. ఇక ఎన్ని రెఫరెన్స్ చూపించాలంటే ఇది ఈ మెసేజ్ చాలా ఎక్కువైపోద్ది. ఎన్నోసార్లు మీరు సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథం నేను చదివితే అయ్యో ఎన్నోసార్లు, ఒకటి ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, తన జీవితంలో మరణానికి దగ్గరయ్యి బయటకు వచ్చిన సందర్భాలు ఎన్నో లేకపోలేదు, ఎన్నో ఉన్నాయి, ఎన్నో సందర్భాలు. తన మామ విషయంలో కావచ్చు, ఆకీషు రాజు విషయంలో కావచ్చు, తర్వాత తన భార్య పిల్లలు చెరపట్టబడినప్పుడు తనతో ఉన్నవారు చంపడానికి వచ్చినప్పుడు కావచ్చు, తన కుమారుడు చంపడానికి వచ్చినప్పుడు కావచ్చు, ఎన్నెన్నో చెప్పగలను మిత్రులారా, ఎన్నెన్నో. అదే సమయంలో తన దగ్గరున్నవాడే అహీతోపెలే, ఇంకా ఎంతోమంది వ్యతిరేకంగా లేస్తూ వచ్చారు. కాబట్టి కాబట్టి మరణ మరణాపాయ పరిస్థితులు తన జీవితంలో ఎన్నో వచ్చాయి. ఇక ఒక సందర్భంలో సౌలు గారు తరుముతూ పోయినప్పుడు ఇక ఒక ఒక కొండ మీద చిక్కుతూ వచ్చాడు. ఇక అయిపోయింది చా చావు అనుకున్నారు, చావు అయిపోయింది అనుకున్నారు. అయితే అలాంటప్పుడు కూడా దేవుడు గొప్పగా తన్ను విడిపించాడు మరణము నుండి.
కాబట్టి ప్రియమైన మిత్రులారా, ఇట్లాగూ ఇట్లాగూ ఎన్నో పరిస్థితుల్లో రెండు ఒక ఒక సందర్భాన్ని చదువుతాను. సమూయేలు మొదటి గ్రంథం ఇరవయో అధ్యాయము ఇరవయో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. యెష్షయి కుమారుడు భూమి మీద బ్రతుకున్నంత కాలం నీకైనా నీ రాజ్యమునకైనా స్థిరత కలుగుదు కదా, కాబట్టి నువ్వు వర్తమానం పంపి అతనిని నా దగ్గరకు రప్పించుము, నిజముగా అతడు మరణమునకు అర్హుడని చెప్పాను. అంటే చంపేయాలి, అర్థమైందా? చంపేయాలి. అందుకే రేయింబగలు తిరిగాడు, చంపాలి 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 చంపాలి. కాబట్టి మరణం నుండి దావీదు గారిని దేవుడు తప్పించాడు. నాలుగోది చెప్తున్నాను. నాలుగోదిగా ప్రియమైన వాళ్ళరా, నాలుగోదిగా కరుణా కటాక్షములు ఇస్తూ ఆ దేవుడు తనను కాపాడుతూ వచ్చాడు. పక్షిరాజు యవనం వలన యవనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. మేలు చేశాడు, ఎన్నో మేలు చేశాడు, రాజుగా చేశాడు. అర్థమైందా? తన కుమారుని మళ్ళా రాజుగా చేశాడు. ఎన్నో మేలులతో, అవి మామూలు మేలులు కాదండి. కాబట్టి తన యవ్వనాన్ని క్రొత్తగా చేయనట్లు, అంటే తిరిగి ఉజ్జీవాన్ని ఇచ్చాడు. పడిపోయిన వాడిని తిరిగి లేపాడు. పడిపోయిన దావీదు గుడారాన్ని దేవుడు తిరిగి కట్టుతూ వచ్చాడు. ఇట్లా దావీదు గారి జీవితంలో దేవుడు ఎన్నో కార్యములు మేలుతో నింపుతూ వచ్చాడు. ఇంకా ప్రియమైన వాళ్ళరా, ఎన్నెన్నో మేలులు, ఈ మేలులన్నింటిని బట్టి దావీదు గారు చెప్తున్నారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన నా నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్ని నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరవద్దు. ఈరోజు ఏమైనా మర్చిపోతున్నారా? మన దోషములను క్షమించాడు, మన సంకటములను కుదిర్చాడు, సమాధి నుండి మన ప్రాణమును విమోచించాడు, కరుణా కరుణా కటాక్షం కిరీటముగా ధరింపజేశాడు. పక్షిరాజు యవనం వలె మన యవనం కొత్తదగునట్లు మేలుతో మన హృదయాన్ని నింపుతూ వచ్చాడు. మిత్రులారా, ఎంతకంటే గొప్పదేమనుందా? కాబట్టి మన పాపమును బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు, కానీ ప్రతీకారం చేయలేదు. కానీ భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఆయన కృప అంత ఉన్నతంగా దేవుడు చేశాడు. కాబట్టి సమయంలో మిత్రులారా, మన జీవితాల్లో కాబట్టి దావీదు చేసిన మేలులు మన జీవితంలో ప్రభు చేశాడు. మనం ఎంతో ఘోర పాపులము, ఎన్నో దోషములు కలిగి క్షమించాడు, మనల్ని ఆదరించాడు, ప్రేమించాడు.
కాబట్టి ఆ దేవుణ్ణి నీ జీవితమా జీవితాంతం కూడా నువ్వు ఆరాధించిన రుణస్థుడివే. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు మా మధ్య ఉన్నందుకే స్తుతిస్తున్నాం. ఓ దేవా, నిజమే, దావీదు గారి జీవితంలో అనుక్షణం క్షణక్షణము నువ్వు చేసిన మేలులు ఎంతో ఉన్నతమైనవి. ఈరోజు మేము కూడా అలా గుర్తు చేసుకోవాలి. ఎంతోమంది మర్చిపోతున్నారు. అలా మర్చిపోవడానికి వీల్లేదు ప్రభువా, కనికరించండి, సహాయం చేయండి. కుదరని రోగం వచ్చినప్పుడు నాయన ప్రభువా తను నువ్వు బతికించలేదా ప్రభువా. కాబట్టి మా జీవితాల్లో నువ్వు చేస్తున్న మేలుకై స్తోత్రాలు. మా ప్రియులందరూ కూడా దీవించండి. కొంతమంది అనారోగ్యంతో ఉన్నారు నాయన. నా ప్రభువా శరణ్య కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతుంది. ఉదయం మీరు కనికరించండి, కృప చూపండి నాయన. ఇంకా మా ప్రియులు చాలామంది చాలా రకాల సమస్యల్లో ఉంటున్నారు. నా ప్రభు కనికరించండి దేవా, అయ్యా కనికరించండి. లక్ష్మీ సిస్టరు అనురాలు ప్రభువ తన భర్త మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు సహాయం చేయండి. పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే మీ కృపలో సహాయం చేయండి దేవా, కనికరించండి ప్రభువా. ఈ విధంగా నాయన ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలు ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కనికరించి కృప చూపండి, సహాయం చేయండి దేవా. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతూ వస్తున్నారో సైమన్ పీటర్ కొరకై నేను నా ప్రభు ప్రార్థన చేస్తున్నాం. మీరు కనికరించండి, సహాయం చేయండి. నూతనంగా కూడా చాలామంది బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్లు అడుగుతున్నారు. వారందరి కొరకై కొంతమంది రిక్వెస్ట్లు నాయన నా ప్రభా నాయన కింద కామెంట్ తెలియజేయని వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని కూడా కరుణించి వాక్యం ఎంతమంది తింటున్నారు వారి అవసరాలు అక్కర్లను తీర్చి మీరు మహిమ పొందండి. వారి జీవితంలో గొప్ప కార్యములు ఉపకారములు చేయండి ప్రభా. మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మా ప్రియులందరినీ దీవించండి, కాపాడుతురండి, క్షేమంతో నింపుతురండి. హెబ్రోన్లో కూడా సత్య సమాధానంతో మీరు నింపండి. ఆయన సార్వత్రిక సంఘాన్ని కాపాడుతురండి. విజయవాడలో జరిగిన పరిస్థితులు మీరు నా ప్రభా నాయన మీరు ఇప్పుడిప్పుడు నెమ్మదిస్తున్న స్తోత్రాలు కనికరించండి. ఈ విధంగా నా ప్రభా సార్వత్రిక సంఘమంతటి కొరకు ప్రార్థన చేస్తూ అందరిని కూడా దీవించమని, వాక్యం వింటున్న వారిని మరి ముఖ్యంగా మీరు ఓదార్చమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.